చేయడం అనర్గళంగా ఎక్కడ మాట్లాడమన్నా అనర్గళంగా మాట్లాడి ప్రజల్ని బాగా కన్విన్స్ చేసే శక్తి కూడా ఉంది. అల్లా అంటే ఒక భక్తి భావం, ముస్లిమ్స్లో కూడా అందరికీ ఆమోదమైన వ్యక్తి. అలాంటి వ్యక్తి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ మైనారిటీ సెల్ బలోపేతం చేయాలనే ఉద్దేశంతో మనం నామినేట్ చేసుకున్నాం. ఈ సందర్భంగా మీ అందరి సహకారం ఆయనకు అవసరం, ఆయన సహకారం పార్టీ కూడా అవసరం. అందరూ కలిసి మైనారిటీ సంక్షేమం కోసం మీరు పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం ఒకసారి చూస్తే అన్ని కమ్యూనిటీస్ కంటే ముస్లిమ్స్లో చాలా పేదరికం ఉంటుంది, చాలా సమస్యలు ఉన్నాయి. అలాంటి పేదల్ని ఆదుకోవడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముస్లింల పైన కూడా దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి. మీ నంద్యాలలో మీరు చూశారు, నలుగురు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చారంటే, ఒక కుటుంబం కుటుంబం ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చారంటే చాలా దుర్మార్గం, చాలా బాధాకరం. మొన్న కూడా ఏదైతే మనం కడపలో మైదుకూరులో ముస్లింల ఆస్తి హస్తగతం చేసుకునే ప్రయత్నం చేస్తే మన షుబ్లీ ఇక్కడి నుంచి అక్కడికి వచ్చి పోరాడితే, అదే మాదిరిగా ముస్తాఫా గారు కూడా అక్కడికి వెళ్ళారు. వెళ్ళి గట్టిగా ఫైట్ చేశారు. ఫైట్ చేసిన తర్వాత తగ్గింది తగ్గి మళ్ళా బెదిరిస్తే మళ్ళీ మనం అండగా ఉన్నామంటే కొంచెం తగ్గారు తప్ప అది కూడా ఇప్పుడు కూడా పూర్తి న్యాయం చేసే పరిస్థితులు లేరు. ఏది ఏమైనా రాష్ట్రంలో ఏ ముస్లింలకి అన్యాయం జరిగినా, ఏ ఒక్కడికి అన్యాయం జరిగినా మన మైనారిటీ నాయకుడిగా, అధ్యక్షుడిగా అండగా ఉంటారు. వారు చేసే అన్ని పోరాటాలకి పార్టీ అండగా ఉంటుంది.